ఉన్నారు సార్ ప్రజెంట్.
7 మెంబర్స్. అదే నెలక నెలకు
అవును సార్, నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే 2000, 2500 అలా ఇస్తారు సార్.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటుంది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన
సిటీలో తోలు
మార్చుకోవడం సిలిండర్
ఇది 5 kgs sir cylinder వచ్చి 5 kgs అండి సిలిండరు. ఇది 5 kgs అంటే మనకి 400 అలా ఎక్కుతుంది సార్.
అని తెలుస్తా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాం సార్. కొంచెం ఒక 20 కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాం సార్.
మళ్ళీ అదే బండికి పెడతారా?
అవును సార్, అదే పని సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్, చాలా ఉన్నాయి సార్. ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్. మనం ఏ ఊరు వెళ్ళినా ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్. అంత
నాలుగు వరకు స్లో అవుతుందా?
అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్.
బుడమేరు వచ్చేసాం.
ఏ గట్టిగా మాట్లాడా.
దిగాను అది ఇంకా ఇదే కదా. దిగి సింగనాథం లెఫ్ట్ రైట్ సైడ్కి వెళ్తే అయిపోయింది. ఏమన్నా ఫ్లడ్కి సార్జీకి లోపలికి వెళ్ళారే, ఫ్లడ్ సింగర్ లోపలికి వెళ్ళా, ఆ రోడ్ లోపల
ఆ లోపల అపార్ట్మెంట్
స్టేడియం దగ్గర లంకానమ్మ గుడి ఉంది
ఎవరు రావాడు? ఏం చేస్తున్నాడు? ఎవరు అతను? దేవుడనా?
మేము మామూలు కాదు,
మరి ఏంది అంత కష్టపడుతున్నాడు?
పవన్ కళ్యాణ్ ఉంటున్నారుగా.
ఈ ఏరియా అంతా స్లమ్ ఏరియా ఎక్కువ ఉండదు సార్.
ఆ?
స్లమ్ ఏరియాస్ ఇదంతా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పనులకి వెళ్ళే ఫ్యామిలీస్ మొత్తం ఈ ఏరియాలోనే ఉంటాయి సార్.
ఆ, అవునా?
అవును సార్.
మేజర్ ఏ పనులు ఏం చేస్తారు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్ని పనికి వెళ్తారు సార్. ముఠా పనికి వెళ్తారు సార్. అంటే ముఠా పని సార్, లారీలు లోడ్లు ఎత్తడం అవి ఒకటి, తర్వాత బిల్డింగ్లు కట్టే పనులు సార్.
ఆ? ఆ, ఆ, ఆ.
అన్ని ఏరియా ఇక్కడి నుంచే ఉన్నారు సార్ మ్యాక్సిమం. మనకు వచ్చి బందర్ రోడ్డు, బీసెంట్ రోడ్లో షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి అండి.